హలో బాబాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Babai hunt mobile accessories జోన్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మీకోసం సరికొత్త మొబైల్ తేవడం జరిగింది. ఆ మొబైల్ చూస్తే కన్ఫామ్గా మీరు షాక్ అవుతారు. ఈ మొబైల్ వచ్చేటికి మెయిన్ చిల్డ్రన్స్కి, మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి బాగా ఉపయోగపడుద్ది. ఎందుకంటే పెద్ద ఫోన్ ఇస్తే వాళ్ళు పాడు చేసుకొస్తారు, బ్రేక్ చేస్తాం, లేదంటే గేమ్స్ ఆడతాం, ఇదే పనిలో ఉంటారు. దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని మన మొబైల్ వాళ్ళకి ఇవ్వం. అదొకటి, వాళ్ళు స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చేదాకా టెన్షన్ టెన్షన్తో ఉండాల్సి వస్తుంది అందరూ. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన నేను చూపించిన ఫోన్ చూడండి, మీకు రైట్ అనిపిస్తే ఇవ్వండి. మన మన స్టోర్లో దొరికిద్ది, అవైలబుల్లో ఉంటుంది ఎప్పుడైనా సరే. మీకు రైట్ అనిపిస్తే వీడియో పూర్తి వరకు చూసాక మీకు రైట్ అనిపిస్తే ఈ మొబైల్ పిల్లలకి ఇవ్వండి, ఫుల్ సేఫ్టీ ఉంటుంది. ముందు మనకు టెన్షన్ వదిలిపోతుంది. వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఏంటనేది వాళ్ళని వీళ్ళని అడిగే కన్నా డైరెక్ట్ మనకు టెన్షన్ పోయిద్ది, ప్రశాంతంగా ఉండొచ్చు. అందుకోసం ఈరోజు వాళ్ళ కోసం సరికొత్త మొబైల్ ఒకసారి చూడండి బాబాయ్. చూసారా, ఇదే కీప్యాడ్ ఫోన్. ఇది జనరల్ నార్మల్ కీప్యాడ్ ఫోన్లు ఎలా ఉంటాయో యాజ్ it is ఉంటుంది బాబాయ్. ఇందులో మెసేజెస్ వస్తాయి, కాల్స్ వెళ్తాయి, ప్రతిదీ ఉంటుంది. ఒక కీప్యాడ్ ఫోన్లో ఏముంటుందో అందులో ఉన్న ప్రతిదీ ఇందులో ఉంటుంది, with alarm, calculator, A to Z. Okay బాబాయ్, ఈ ఈ ఫోన్ స్పెషల్ ఏంటంటే చూసారా, ఒకసారి గమనించండి. జస్ట్ నా ఫింగర్లో సగం ఉంది మొబైల్. ఇది నా ఫింగర్లో సగం, అంత చిన్నగా ఉంటుంది. ఇంత చిన్నగా ఉండటం వలన మెయిన్ ఇందులో గేమ్స్ ఆడదాకా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు. వచ్చే కాల్ వరకే మాత్రం మాట్లాడతారు, మనకు కాల్ చేయాలంటే చేస్తారు. అదేవిధంగా ఈ ఫోన్ ఇంకో వాళ్ళకి కూడా ఉపయోగపడుద్ది. ఎవరో తెలుసు కదా, తెలుసు కదా బాబాయ్ ఎవరనేది. ఆకలి పక్షులు కొన్ని ఉంటాయి, ఆ పక్షుల కోసం కన్ఫామ్గా గుర్తు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుద్ది వాళ్ళకైతే. చిల్డ్రన్స్కి ఎంత ఉపయోగపడుద్ది తెలియదు కానీ బాబాయ్, ఆకలి పక్షులు మాత్రం బాగా ఉపయోగపడుద్ది. ఎందుకంటే సీక్రెట్ దాచుకుంటానికి, సీక్రెట్ మెయింటైన్ చేసి ప్రైవసీగా ఉండటానికి ఎక్సలెంట్ మొబైల్ ఇది. ఇంత చిన్న ఫోను ఎక్కడైనా పెట్టచ్చు. చూసారా ఎంత ఉందో, జస్ట్ ఇంత చిన్న ఫోన్. దీని పూర్తి అన్బాక్సింగ్ ఇప్పుడు నెక్స్ట్ మనం చేద్దాం. వీడియో పూర్తిగా చూసాక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి బాబాయ్, ఎందుకంటే తెలియాలి కదా మీ ఏంటనేది. నాకైతే చాలా షాక్, నేను ఫస్ట్ చూశాను, స్టా స్టాక్ వెళ్ళేటప్పుడు చూశాను. చూడగానే నేను ఫస్ట్ వర్క్ వర్క్ అవుతుందా అసలు ఇవన్నీ నేను చెప్పి అనుకున్నా, కానీ హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ బాబాయ్, హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్. నెక్స్ట్ దీని ప్రైస్ వచ్చేటప్పటికి చాలా తక్కువ, చాలా తక్కువ, జస్ట్ త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే దీని ప్రైస్ పెట్టడం జరిగింది మన Babai hunt mobile accessories జోన్లో. ఓకే బాబాయ్, అలాగే దీనికి డ్యూయల్ సిమ్, రెండు సిమ్లు వేసుకోవచ్చు.
నెక్స్ట్ మనం అన్బాక్సింగ్లోకి వెళ్ళిపోదాం కంప్లీట్గా. ఓకే, ఇది వచ్చేటప్పటికి శాంసంగ్ మోడల్ అండి, సేమ్ సైజే ఇది కూడా. ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేస్తున్న సైజే ఇది కూడా. చూసారా, ఎఫ్ఎం ఉంది, మెమరీ కార్డ్ వేసుకోవచ్చు, డ్యూయల్ సిమ్ ఉంటుంది. ఇప్పుడు మన త్రిబుల్ ఫైవ్ మోడల్ ఇప్పుడు మనం ఫస్ట్ చూసింది. ఇది వచ్చేటప్పటికి same memory card, dual SIM, F M, మొత్తం అన్ని బ్యాటరీ ఏంటి అన్నీ బాగుంటాయి. సైజ్ చూసారా ఎంత ఉందో, కరెక్ట్గా నా ఫింగరు నా ఫింగర్ ఎంత ఉందో అందులో సగమే ఉందండి అది. ఇది వచ్చేటప్పటికి కిచడా మోడల్. ఇది మొత్తం త్రీ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. కిచడా కంపెనీ తెలుసు కదా అందరికీ. కిచడా అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, కానీ వాల్యూ ఎక్కువ వస్తుంది కదా సౌండ్, ఆ మోడల్ అండి ఇది. చూసారా ఎలా ఉందో. ప్రజెంట్ వచ్చేటప్పుడు కిచడా మోడల్ ఒకటి ఓపెన్ చేశానండి, ఎందుకంటే అన్ని సీల్ బాక్స్ ఓపెన్ చేస్తే సేల్స్ అవ్వవు మాకు. ఎవరికైనా కొన్న వాళ్ళకి సీల్ బాక్సే కదా కావాలి. కేవలం మీకోసం చూపిస్తాం కోసం ఇది ఓపెన్ చేయడం జరిగింది. మూడు ఫోన్లు యాజ్ it is ఉంటాయండి. చిన్న చిన్న డెమో, కలరు జస్ట్ చేంజ్ అవుతాయి అంతే. ఇప్పుడు బ్యాటరీ వేసి చూద్దాం మనం. మొబైల్లో బ్యాటరీ వేసి ఎలా వస్తుంది, అసలు ఆన్ అవుతుందో లేదో ఒకసారి మీరు కూడా చూడండి. బ్యాటరీ కూడా చూసారు ఎంత ఉందో. ఆ ఫోనే చిన్నదంటే ఆ బ్యాటరీ ఇంకా చిన్నగా ఉంది. ఇలా ఉంటుందండి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఆన్ చేస్తున్నాను, ఆన్ అవుతుందండి. ఒకసారి మనం నెంబర్స్ కూడా టైప్ చేసి చూద్దాం. మనం బటన్స్ నొక్కినప్పుడు సౌండ్ కూడా వస్తుంది, ఏ నెంబర్ నొక్కామన్నది సౌండ్ కూడా వస్తుంది.
అవునండి.
చూసారా ఎంత చక్కగా ఉందో. ఎంత చిన్న ఫోన్ ఏంటంటే యూజ్ఫుల్గా ఉంటుందండి పిల్లలకు వచ్చేటప్పటికి. నెక్స్ట్ చెప్పానుగా పక్షులు ఉన్నాయి కదా, కొన్ని పక్షులు, ఆ పక్షులకు కూడా లవ్ బర్డ్స్ అంటారు వాటిని. <laughs> ఈ మొబైల్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన నెంబర్కి కాల్ చేయండి, లేదా మన షాపుకి రండి. ఓకే బాబాయ్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.